స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అభివృద్ధి కొరకైన సూత్రము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 2వ వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. స్నేహితులారా, ప్రతి మనిషికి కూడా జీవితంలో ఎదగాలి, ఫలించాలి, అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి అనే ఆశ, కోరిక కలిగినటువంటి వాడుగా ఉంటాడు. నేనున్న స్థితిలోనే ఉండని, ఈ రీతిగానే బాగుంది అని ఎవరు అనుకోరండి. ఉన్న స్థితి కంటే కొంచెము ఉన్నతమైన స్థితిలోనికి, అభివృద్ధిలోనికి వెళ్ళాలనే ప్రతి వారు ప్రయాస పడేటటువంటి వారుగా ఉంటారు. అభివృద్ధి చెందాలని మనలో చాలామంది అనేక ప్రయాసములను, ప్రయత్నములను జరిగించేటటువంటి వారుగా ఉంటారు. మరి కొంతమంది అయితే మేము ఏ రీతిగానైనా అభివృద్ధి చెందాలి, ఆస్తులను సమకూర్చుకోవాలని ఉద్యోగంలో, వ్యాపారంలో, ఇరుగు పొరుగు వారి ఎడల అవినీతిని, అన్యాయములను జరిగిస్తూ, కల్తీ చేస్తూ ధనమును సమకూర్చి అభివృద్ధి చెందినాము అనుకునేటటువంటి వారుగా ఉంటారు. కానీ ఈ రీతిగా అభివృద్ధి చెందినటువంటి వారు గుర్తించుకోవాల్సిన అవసరం ఏమిటంటే అది పాపిష్టి సొమ్ము, పాపపు సొమ్ము. ఆ సంపాదించినటువంటి ధనము పట్ల దేవుడు సంతోషంగా లేడు. దేవునికి అది పాపముగా, అన్యాయముగా కనబడతా ఉంది. దానిని అట్టి వారు గ్రహించాలి. మరి కొంతమంది అయితే నిజమేనండి, దేవుని దీవెనతో మేము అభివృద్ధి చెందుతామని, దేవుని వలన మేము దీవింపబడాలని చాలామంది విశ్వాసులు దేవునికి కానుకలను చెల్లించేటటువంటి వారుగా ఉంటారు. ఈ టీవీ షోకు డబ్బులు ఇవ్వడము, అక్కడక్కడ పరిచర్యలకు డబ్బులు ఇవ్వడము, పాస్టర్లకి డబ్బులు ఇవ్వడము. ఈ చర్చెస్లో ఈ మధ్య చాలా స్కీమ్స్ వచ్చినాయండి. విద్యార్థులకు ఒక స్కీమ్ అని, పెళ్లి గారిని వారికి ఒక స్కీమ్ అని, మరి సంతానం లేని వారికి ఒక స్కీమ్ అని, లేక ఉద్యోగం లేనటువంటి వారికి ఒక స్కీమ్ అని, ఇల్లు లేనటువంటి వారికి ఒక స్కీమ్ అని. అలాంటి స్కీమ్లలో డబ్బులు కడితే ఆటోమేటిక్గా మాకు దీవెనలు వస్తాయని విశ్వసించేటటువంటి క్రైస్తవులు ఉండినారు. చాలామంది ఉపవాస ప్రార్థనలు జరిగిస్తారు, ఎందుకంటే దేవుని దీవెనలను మేము పొందుకోవాలని. మరికొంతమంది అయితే వింత పోకడా అండి, పలాని పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన మా కుటుంబం కొరకు ప్రార్థించినప్పుడు మేము దీవింపబడతామని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ పాస్టర్ గారితో ప్రార్థన చేసుకొని మేము దీవింపబడినాంలే అని సంతృప్తి చెందేటటువంటి వారుగా ఉంటారు. ఇక్కడ ఈ విశ్వాసులందరూ గుర్తించాల్సిన సత్యం ఏంటనంటే మనుషుల వలన దీవెనలు కలగవండి, అది మనం గమనించాలి. రెండవది ఏంటనంటే మనుషుల యొక్క ప్రయత్నాల వలన, మనము ఏదో ప్రయత్నము చేసినందువలన, ఏదో దాన ధర్మాలు చేసినంత మాత్రాన కాదండి. అయితే మరి ఇలాంటి తరుణంలో దీవింపబడడానికి, అభివృద్ధి చెందడానికి మార్గం ఏందనంటే, లోకంలో ఎన్నో సూత్రాలు ఉండొచ్చు స్నేహితులారా. ఒక ఎకనామిస్ట్ దగ్గరికి, ఒక ఫినాన్షియర్ దగ్గరికి, ఒక ఆర్థికవేత్త దగ్గరికి, ఒక బ్యాంకర్ దగ్గరికి, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి దగ్గరికి వెళ్తే మీరు అభివృద్ధి చెందడానికి ఎన్నో సలహాలను, సూచనలను వారు మీకు తెలియజేస్తూ ఉండవచ్చు. ఎటువంటి సలహాలు, సూత్రాలని అంటే, కష్టపడండి, రాత్రనక పగలనక కష్టపడండి, ఓవర్ టైం చేయండి, మీరు అభివృద్ధి చెందుతారని వారు మీకు సలహా ఇవ్వవచ్చు. మరి కొంతమంది ఆర్థికవేత్తలు అయితే దుబారా ఖర్చులు చేయకండి, వచ్చిన సొత్తు అంతటిని పొదుపు చేసుకోనండి, అప్పుడు మీరు అభివృద్ధి చెందుతారని వారు సలహా ఇస్తూ ఉండవచ్చు. ఈ రియల్ ఎస్టేటర్స్ దగ్గరికి వెళ్తే ల్యాండ్ మీద పెట్టుబడి పెట్టండి, మీరు చాలా ధనాన్ని సంపాదిస్తారు అని. లేక బ్యాంకర్ దగ్గరికి వెళ్తే, బ్యాంకింగ్ వారి దగ్గరికి వెళ్తే ఫిక్స్డ్ డిపాజిట్లు వేయండి, మీ డబ్బు రెట్టింపు అవుతుందని నానా సలహాలు ఇవ్వచ్చండి. కానీ మనం ఎంతగానో విశ్వసించి ఇవి సజీవమైనటువంటి మాటలు, దేవుని మాటలు, పవిత్రమైనటువంటి మాటలు, లేఖనాలలో రాయబడిన ప్రతిదీ కూడా నెరవేరుతుందని మనం నమ్ముతాం కదండి. ఈ లేఖనాలు అభివృద్ధి చెందడానికి మనకు అందించిన సలహా ఏమిటంటే, ఇది దేవుని వాక్యం అండి, మనము ఇది జీవం కలిగినదని నమ్ముతామండి. అటువంటి దేవుని వాక్యము మనకిస్తూ ఉన్న సలహా ఏమిటంటే అభివృద్ధి కొరకు స్నేహితులారా, దేవుని మాటను మీరు వినండి. ఎప్పుడైతే దేవుని మాటను వినడానికి నీవు శ్రద్ధ చూపిస్తావో, విధేయత చూపిస్తావో, ఈ లోకంలో మనుషుల సలహాలు, మనుషుల ఉపాయాల కంటే దేవుని మాటను అనుసరించి నువ్వు నడుచుకునేటటువంటి వాడవుగా ఉంటావో, అప్పుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, నీవు ఏ రంగంలో ఉన్నావో ఆ రంగంలో ఉన్నతమైన ఆశీర్వాదాలను, అభివృద్ధిని అనుభవించేటటువంటి వాడవుగా ఉంటావు. దేవుని మాట లోబడితే అభివృద్ధి చెందుతామా అని అంటే లేఖనాలలో రుజువు ఉంది స్నేహితుడా. ఏది దేవుని మాటలని నువ్వు నమ్ముతూ ఉన్నావో ఆ మాటలలో రుజువు ఉంది స్నేహితుడా. చూడండి, అబ్రహాం గారు మొదలుకొని, దావీదు గారు మొదలుకొని, సొలొమోను గారు మొదలుకొని వీరందరూ కూడా దేవుని కృప చొప్పున అభివృద్ధి చెందినటువంటి వారే. వారి తెలివో, వారి ప్రయత్నమో, వారు ల్యాండ్ మీద పెట్టుబడి పెట్టినందుకు కాదండి, దేవుని ఎడల విధేయత చూపినందుకు యోబు లాంటి వారు ఐశ్వర్యవంతులుగా ఈ లోకంలో జీవించినారు. గనుక స్నేహితులారా, మన జీవితంలో మనం అభివృద్ధి చెందడానికి ఈ సూత్రాన్ని అలవర్చుకోవాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమంతా మీ చల్లనైన రెక్కల క్రింద మమ్మను కమ్మినటువంటి దేవుడవయ్యా. నిజమే, మాలో చాలామంది మా ఉద్యోగంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, ఏ ఏ రంగాలలో మేము జీవిస్తూ ఉన్నామో ఆయా రంగాలలో అభివృద్ధి చెందాలని కాంక్షిస్తూ ఉన్నాం. మానవ సలహాలు, మానవ ఉపాయాలను పాటించి అవినీతితో కొంతమంది, అన్యాయములతో, లంచములతో డబ్బు సంపాదించి అభివృద్ధి చెందినాము అనే భ్రమలో ఉండినటువంటి వారు ఉన్నారు. మోసములతోనే జీవించేటటువంటి వారు ఉన్నారు. అది నిజమైన అభివృద్ధి కాదు కదా దేవా. మా కష్టమో, మా శ్రమనో, మా జాగ్రత్తనో దీవెనలను మాకు తీసుకొని రావు అని, అభివృద్ధిని మాకు తీసుకొని రావు అని ఒప్పుకొనుచు మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. మీ స్వరాన్ని ఎరిగి దాన్ని అనుసరించే జీవితాలను మాకు అనుగ్రహించి, అయ్యా ఆధ్యాత్మికంగా ఈ లోక సంబంధమైన విషయాలలో సైతము అభివృద్ధి చెందే మీ కృప మాకు దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలను దీవించండి, వారి అక్కరలను తీర్చుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడైండును గాక. ఆమెన్.